Ayyo Rama Rama. ఇక ఏమి ఇయ్యలేరు సింగర్లది ఎట్లుంటది, తీసుకపోయినందుకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అన్ని ఇస్తారు.
అంతేనా?
కళ్ళు లేని బతుకుయుడు కన్నీళ్ళే తోడు, కళ్ళు లేని బతుకుయుడు పుట్టుకతోటే లేవు.
అంతేనా?
అవును సార్,
అంగవైకల్యం అనేది తనువుకే కానీ మనసు కాదని నిరూపిస్తున్నాడు రవి అనే వ్యక్తి. కొండగట్టు గుట్టపైన భిక్షాటన చేసుకుంటూనే తన గాత్రంతో ఎంతో మందిని మంత్రముగ్ధులు చేస్తున్నాడు. తను ఒక పాట పాడాడు, అయ్యో బాలి బాలి. ఆ పాట ఎన్ని ఒక లక్షల మిలియన్ వ్యూస్ తెప్పించిందని మనం చెప్పుకోవచ్చు. అప్పుడు ఇప్పటికీ ఆ పాటను ఎంతో ఫేమస్ గా చెప్పవచ్చు. అదే పాటతో పాటు ఇంకా కొన్ని పాటలు పాడుతూ తను భిక్షాటన చేస్తున్నా అలాంటి రవి మనం ప్రస్తుతం తన దగ్గర ఉన్నాం. ఎలాంటి పాటలు పాడుతూ అసలు ఏమైంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చెప్పండి రవి గారు, మీ పేరు, ఏ ఊరు మీది?
మాది మేడిపల్లి సార్.
ఎప్పటి నుంచి ఇక్కడ భిక్షాటన?
చిన్నప్పటి నుంచి నేను ఊరూరు తిరగాలి, నేను మా అవ్వకు అందరినీ సాగగలుగుతున్నా. ఇంకో తమ్ముడు కూడా ఉన్నాడు గంగాధర్, ఆయన కూడా ఇవాళ గుట్ట మీదకి వచ్చిండు పొద్దుగాల, చూసిరు కావచ్చు, అక్కడ కూర్చున్నాడు.
ఇదే పాట ఎవరు పాడిపించారు?
నన్ను ఇంటర్వ్యూ స్నేహలత నన్ను ఇంటర్వ్యూ చేసి మీ karimnagar స్నేహ అక్క నన్ను మన శ్రావణ్ డైమండ్ వీళ్ళంతా మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మన సింగర్ లవణి అక్కకు అప్పచెప్పిరు సార్. ఇక ఏమి ఇయ్యలేరు సింగర్లది ఎట్లుంటది, తీసుకపోయినందుకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు అన్ని ఇస్తారు.
అంతేనా? ఎప్పటి నుంచి భిక్షాటన?
నేను చిన్నప్పటి నుంచి
ఎంతమంది మీరు?
మేము ముగ్గురం
మళ్ళీ మీకు ఎప్పటి నుంచి?
పుట్టుకతోటే లేవు.
అంతేనా?
అవును సార్. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత, కళ్ళు లేని బతుకుయుడు కన్నీళ్ళే తోడు, కళ్ళు లేని బతుకుయుడు పాపపు దేవుడా ఈ జన్మ నాకెందుకయ్యా. అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత, కళ్ళు లేని బతుకుయుడు కన్నీళ్ళే తోడు, కళ్ళు లేని బతుకుయుడు ననుగన్న తల్లిని కూడా బాకీ లేదాయే, ఎట్లున్నదో తెలియదాయే.
మీరు మీరు ఈ మధ్య వాడిన అయ్యో బాలి బాలి పాట ఒకటి ఉన్నది కదా, బాగా ఫేమస్, ఒకసారి మా కోసం.
Ayyo Rama Rama ఆ Ayyo Rama Rama Bali, Ayyo Rama Rama Bali, గాడేడు పోతున్నవే బాలి, Ayyo Rama Rama. ఆ Ayyo Rama Rama Bali, Ayyo Rama Rama Bali, గాడేడు పోతున్నవే బాలి, మన ఇల్లు గీడున్నదే బాలి, మన జాగ గీడున్నదే బాలి, గాడేడు పోతున్నవే. ఏ కుమ్మరింటి కుండ తోడి బాలి, స్వాలింటి బట్ట తోడి బాలి, డప్పుల సప్పుల్లనా బాలి, సొన్నాయి సప్పుల్లనా బాలి. రూపెరుగవైతి కడుపారనను గన్న తల్లి, రాత మీద మన్ను నాదేమి రాతైపాయే, అయ్యయ్యో నాదేమి రాత ఓ భగవంత, అయ్యయ్యో నాదేమి రాత.
ఎట్లా అయిందా మరి మీకు?
కాలేదయ్యా, తమ్మునికి అయింది.
అంతేనా? ఆహా. మీ తమ్ముడు ఏం చేస్తాడు?
ఈయన కూడా అడుక్కుంటాడు,
ఓకే. అమ్మ?
అమ్మ నాతోటే ఉంటది, అడుక్కుంటది.